హాయ్ ఫ్రెండ్స్, నేను గోవింద్ బిల్డింగ్ కాంట్రాక్టర్. ఈరోజు మీకు నేను ఒక బిల్డింగ్, నేను ఇంతకుముందు కంప్లీట్ చేసినటువంటి బిల్డింగ్ మీకు చూపించాలని వీడియో చేస్తున్నాను. బిల్డింగ్ అయిపోవచ్చింది, కలర్ నడుస్తుంది మొత్తం. కలరు లప్పము పిఓపి మన అంతా అయిపోయింది, కానీ కబోర్డ్స్ వర్క్ నడుస్తూ ఉంది. అయితే ఈ యొక్క వీడియో అనేది మీకు చేస్తే ఏదైనా ఉపయోగకరంగా మీకు ఉంటుందని ఒక ఆశతోటి వీడియో చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ యొక్క సైజు వచ్చేసి ఇంటి సైజు మనకి మొత్తం 1800 స్లాబ్ ఏరియా ఉన్నది. 1800 స్లాబ్ ఏరియా అంటే ఇట్లా 60 బై 30 ఉన్నది సైజు. అయితే ఆ ఇంటి సైజు కరెక్ట్గా ఉన్నది. అయితే ఈ 2 బెడ్రూములు, కిచెను, హాలు, డైనింగు ఈ యొక్క బిల్డింగ్లో ఏర్పాటు చేయటం అయినది. అయితే ఫ్రెండ్స్ ఇదిగో ఇది బాల్కనీ. ఇది ఈశాన్య మూలకి ఇటు సైడ్ ఉన్నటువంటి బాల్కనీ. ఈ బాల్కనీ వచ్చేసి 4 ఫీట్లు ఉంది. ఇది పిల్లరు ఫ్రెండ్స్ చూసారా, ఈ పిల్లర్ అనేది ఈశాన్య మూల ఉన్నది. అయితే ఇంటి గోడ కొంచెం లోపలికి జరిపాము. ఇది మనకి ఈశాన్య మూల ఉన్నటువంటిది. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ తర్వాత ఇక్కడ కిచెన్ దగ్గర దర్వాజా, అది కిచెన్ దగ్గర దర్వాజు. ఆ కిచెన్ పక్కన మనకి వాష్ ఏరియా కూడా ఇడిచిపెట్టాము. వాష్ ఏరియా ఆ పక్కన అటు ఒకటి ఇనుప జాలీ చేపించాము చూడండి. అది మన సిలిండర్ కొరకు చేపించాము. అది సిలిండర్లు దాంట్లో పెట్టేసినప్పుడు కుల్లా ఉందనుకోండి, ఎవరన్నా తీసుకెళ్ళేది కానీ ఆపటానికి కానీ అవకాశాలు ఉంటాయి కదా, అందుకోసం ఆ యొక్క జాలీ చేపించి పెట్టాము. ఫ్రెండ్స్ ఇదిగో ఇది హాలు. హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇది గంగముఖం అన్నటువంటి దర్వాజా. ఈ దర్వాజా 4 ఫీట్లు 8 ఫీట్లు ఎత్తున్నది. 4 ఫీట్లు ఎడల్పు, 8 ఫీట్లు ఎత్తు. దర్వాజా సైజు వచ్చేసి ఇట్లా 8 ఇంచులు, ఇట్లా 4 ఇంచులు ఉన్నది గంగముఖం దర్వాజా. ఈ దర్వాజా వచ్చేసి మనకి 8.5 ఫీటు ఎడల్పు, 8.5 ఫీటు ఎత్తున్నది దర్వాజా. ఇది మనకి ఉన్నటువంటి హాల్లో ఉన్నటువంటి 2 దర్వాజాలు. ఇది కిటికీ సైజు 7 ఫీట్లు, మనకి 5.5 ఎత్తుంది కిటికీ సైజు. హాలు పొడుగు వచ్చేసి 22 ఫీట్లు, 13 ఫీట్లు ఎడల్పు ఉన్నది హాలు. ఇట్లేమో 13 ఫీట్లు ఉన్నది. ఇట్లా చూస్తే మనకి 22 ఫీట్ల పొడుగు హాలు ఉన్నది. ఇది ఫ్రెండ్స్ చూడండి, హాల్లో ఉన్నటువంటి కిటికీ అది కబోర్డు. ఇది డైనింగు. డైనింగ్ సైజు మనకి దాదాపు మనకి ఇక్కడ సైజు కరెక్ట్గా నీకు చెప్పాలంటే 14 ఫీట్ల 6 ఇంచులు ఇట్లా ఉన్నది. ఇట్లా వచ్చేసి మనకి 12 ఫీట్లు ఉన్నది డైనింగు. అయితే ఈ డైనింగ్లో సెల్ఫ్లు ఇవి. ఈ డైనింగ్లో సెల్ఫ్లు కబోర్డ్ మొత్తం ఇది 14 ఫీట్లు పొడుగుతోటి డైనింగ్లో సెల్ఫ్లు చేపించాం. ఆ సెల్ఫ్లు చూసారా ఫ్రెండ్స్, మొత్తం గ్రానైట్ తోటే చేసి ఉన్నాయి. మనం సెల్ఫ్లు పోయలేదు, ఇంకొకటి కబోర్డ్ చేయించలేదు, కానీ గ్రానైట్ తోటే మొత్తం ఫిట్టింగ్ చేయించాము. ఆ సెల్ఫ్లు మందం విడత వచ్చేసి 15 ఇంచులు తీసుకున్నారు. ఇది పూజా రూము. ఈ పూజా రూము దర్వాజా మనకు 3 ఫీట్ల 3 ఇంచులు ఉన్నది, ఎత్తేమో మామూలుగా 7 ఫీట్లు ఉన్నది. అయితే లోపల సైజు వచ్చేసి పూజా రూము 4 బై 6 ఫీట్లు సైజు ఉన్నది. ఆ పూజా రూమ్ యొక్క పూజ చేసుకోవటానికి అది కూడా గ్రానైట్ తోటి పెట్టించాము. మొత్తం టైల్స్ రూమ్ అంతా టైల్సే ఉంది ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇది కిచెన్. కిచెన్ సైజు వచ్చేసి మనకి ఇట్లా 14 ఫీట్లు ఉన్నది పొడుగు. ఇట్లా వచ్చేసి మనకి 12 ఫీట్లు ఉంది. పూజా రూమ్ సైజు వదిలేస్తే మనకు 12 ఫీట్లు వస్తుంది సైజు. ఇది సైజు ఫ్రెండ్స్. ఇది కిటికీ, అది మన వాష్ ఏరియాకి వెళ్తానికి దర్వాజా. ఇది మనకి పక్క వచ్చేసి మొత్తం టైల్స్ అనేది పై దాకా స్లాబ్ దాకా మొత్తం టైల్స్ పెట్టిపిచ్చేసాము. కిచెన్ డైనింగ్ ఎంటర్ అయ్యే ముందు కిచెన్కి సంబంధించి మొత్తం టైల్స్ పై దాకా ఉన్నది పెట్టిపిచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మనకి కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేపించాము. అదనేది సిమ్నీ కోసం వాటి బాక్స్ అక్కడ ఇచ్చాము సైడ్కి. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఉన్నది కదా, ఇది మన డైనింగ్లో కిటికీ. ఈ కిటికీ వచ్చేసి 6 ఫీట్లు 5.5 ఫీట్ ఎత్తుంది. ఇది మొత్తం గ్రానైట్ తోటి చేపించాము. మనం ఎక్కడ మనం కట్టే వుడ్ మనం పెట్టలేదు, ఈ గ్రానైట్ తోటి చేపించేసాము. అది నల్లది మొత్తం మనది ఖమ్మం నుంచి తెప్పించింది అన్నట్టుది. అయితే గ్రానైట్ సైజ్ తోటి రెండు పక్కల కూడా మనం మంచిగా ఫ్రేమ్ చేపించాం ఫ్రెండ్స్, జాలీ చేపించాం, చక్కగా ఇది చేపించాం. కింద టైల్స్ హాల్లో ఎలా ఉంటుంది అయితే మీరే మాకు కామెంట్ రూపంలో తెలియచేయాలి. నేనైతే మొత్తం వాస్తు ప్రకారంగా అవి తీసి కట్టాము ప్లాన్ అనేది. చూడండి, ఇది ఆ బెడ్రూమ్లోకి చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ ప్లేస్ అది. అయితే దర్వాజాలో కూడా మొత్తం మనం గ్రానైట్ తోటే చేపించాము. దర్వాజా చూడండి ఎట్లా ఉందో, మొత్తం గ్రానైట్ ఫ్రెండ్స్. ఇది మొత్తం మన ఖమ్మం తెప్పించాము. ఖమ్మంలో బాగుంటుంది గ్రానైట్. మొత్తం చూడండి సైజ్ ఎలా ఉందో చక్కగా. కట్టె అనేది ఎప్పటికైనా కొంత మొత్తం పుచ్చిబట్టి ఖరాబ్ అవుతుందని గ్రానైట్ తోటి చేపిస్తే కొంచెం లైఫ్ లాంగ్ ఉంటుందని చెప్పి ఆలోచనతోటి ఆ రీతిగా ముందుకెళ్ళిపోయాము. ఇది మనకి బెడ్రూమ్లో కూడా కబోర్డు. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి 16 ఫీట్లు ఉంది. 16 బై 14.5 సైజు బెడ్రూమ్ సైజు. ఈ కిటికీ వచ్చేసి మనకి 6 బై 5.5 సైజు. ఇట్లా ఉన్నాయి బెడ్రూమ్లో సెల్ఫ్లు. మొత్తం సెల్ఫ్లు కాదు ఫ్రెండ్స్, ఈ గ్రానైట్ తోటి పెట్టించినాయి. ఇది ఏంటంటే మనం సెల్ఫ్లు పోస్తే కొంచెం రఫ్ అవుతాయని ఒక ఆలోచన వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే మనకి కబోర్డ్ చేయించినా కూడా కబోర్డులు కూడా మనకి అది మన తుప్పు పట్టిపోతుందని, సెదులు పట్టిద్దని ఒక పడుతుంది కూడా. అందుకోసమే ఆ సెదులు కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే ఫాల్ సీలింగ్ చేపిస్తారు కదా, ఫాల్ సీలింగ్ కాడి నుంచే మనకి సెదులు మొత్తం వస్తుంది. ఇది మొత్తం అది మన మాస్టర్ బెడ్రూమ్ వాష్ మనకి రూమ్ అది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వచ్చేసాము. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇటు సైడ్ కిటికీ పక్కన ఒక 4 ఫీట్లతోటి 7 ఫీట్లతోటి చిన్న కబోర్డ్ చేయించాము. ఈ పక్క ఈ కిటికీ సైజ్ వచ్చి 4 ఫీట్లు 5.5 సైజు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ ఈ రీతిగా ఉంది. మీరు ఎలా ఉందనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము ఇంకా సంతోషిస్తాము. ఇది మనకు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వాష్రూము, ఇంకా వాష్రూమ్ పక్కన ఇటు సైడ్ సెల్ఫ్లు, మనకి ఆ పక్క వచ్చేసి బాత్రూమ్ సైజ్ వచ్చేసి 4.5 6 ఫీట్ల పొడుగు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 5.5 8 ఫీట్ల పొడుగు మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్లు ఉన్నాయి. ఈ రీతిగా ఉంది. మన చిల్డ్రన్ బెడ్రూమ్ సెకండ్ సెల్ఫ్ చూడండి, మొత్తం గ్రానైట్ తోటి చేపించాము. అది ఎలా ఉందో ఫ్రెండ్స్ చూడండి. ఎలా ఉందనేది మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి. లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. చేస్తేనే ఇది చాలామందికి ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనే ఒక ఆశతోటి వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, అనేకులకు షేర్ చేసినట్లయితే ఈ వీడియో ఎంతోమందికి ఉపయోగపడుతుందని ఆశ. Okay friends, bye.